మనం ఆరాధించే దేవుడు బలవంతుడు కాబట్టి తను నమ్ముకున్న ప్రజలను కూడా ఆయన బలాన్ని ఇవ్వగలిగినవాడు బలహీనంగా బలహీనమైన ప్రజలుగా బలహీనమైన పరిస్థితుల మధ్య ఉంచేవాడు కాడు దేవుడు మనందరిని దేవుడు బలవంతులుగా చేయాలన్నదే దేవుని ఉద్దేశం అందుకనే బైబిల్లో మరొక మాట రాయబడి ఉంది వారిని విమోచించిన వాడు బలవంతుడు అని రాయబడి ఉంది ఈరోజు నా ప్రభు అదే చెప్తున్నాడు నీ కంటి ముందు కనబడుతున్న వాడిని చూసి వచ్చి కుంగిపోమాక నీవు నీ జీవిత సమస్యల నుంచి కుంగిపోమాక నీవు ఫ్యూచర్ని చూసి ఏంటి ఆలోచనలని ఫ్యూచర్ ఏంటని కురింగిపోమాక నేను బలపరిచే దేవుడు నీతో ఉన్నాడు నిన్ను కోరుకున్న దేవుడిని బలపరచబోతూ ఉన్నాడు నేను ఏర్పరచుకునే దేవుడిని బలపరచబోతూ ఉన్నాడు ఏ పరిస్థితుల మధ్య నీవు బలహీనపరచబడి ఉన్నావు వాటన్నిటి విషయంలో నా ప్రభు నేను బలపరచబోతూ ఉన్నాడు అందుకునే భక్తుడు అంటాడు ఏమే ఏమనుకోవాలంట బలహీనుడు నేను బలాజ్యుడను అని అనుకోవాలంట ఇది ఎలా సాధ్యం దేనిని బట్టి మనం బలాజ్యుడమని అనుకోవాలి ఈరోజు ప్రభు చెప్పే మాట నేను నిన్ను బలపరుస్తాను కాబట్టి లేలుయా నిన్ను కోరుకుని నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టి అమితముగా నిన్ను ప్రేమించిన నేను నిన్ను బలపరుస్తాను కాబట్టి నీవు బలహీనురాలు కావు నువ్వు బలహీనుడు కావు నీవు ప్రభువును బట్టి నేను బలవంతుడిని నేను బలవంతురాలిని అని నువ్వు అనుకోవాలంట ఈ సందేశం ముగింపులోపు పరిశుద్ధాత్ముడు మీ బలహీనతలు మీకు బలాన్నిచ్చును గాక గట్టిగా ఏ విషయాల్లో మీ ఆలోచనలు బలహీనంగా ఉన్నాయో ఏ విషయాల్లో మీరు బలహీనంగా ఉన్నారు నేను బలహీనుడిని నేను బలహీనుడిని నేను బలహీను అనుకుంటున్నారు వా ఆలోచనను మార్చి నేను బలహీనుడిని కాను నేను బలవంతుడను